bright 9 news కి స్వాగతం. ఈ ప్రపంచం ఆనందమయం, ఆనందం కోసమే ప్రయత్నిస్తుంటుంది. ప్రతి జీవి యొక్క పరమావధి ఆనందమే. పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు అన్నిటికీ బాధ నుంచి తప్పించుకోవాలని, హాయిగా బతకాలని ఒక్కటే ప్రయత్నం. మనుషులు హాయిగా బ్రతకడమే కాకుండా కొన్ని విధాలైన ఆనందాన్ని కూడా పొందాలని చూస్తారు. బాధ కావాలని కోరేవారెవరు ఉండరు. కోరి బాధలు పడేవాళ్ళు, సుఖాన్ని త్యజించే వాళ్ళు కూడా ప్రపంచంలో లేకపోలేదు. చచ్చిన వాళ్లను మరిచిపోలేక ఊరికే జ్ఞాపకం చేసుకుని ఏడిచే వాళ్ళు, ఇతరుల సౌఖ్యం కోసం తమ ఆనందాన్ని వదులుకునే వాళ్ళు ప్రపంచంలో కోకొల్లలు. ఎన్నో కోటాను కోట్ల జీవరాశులకు నిలయమైన ఈ భూమిని ఏ శక్తులు ముందుకు నడిపిస్తున్నాయి? ఈ విశాల విశ్వాన్ని నడిపించే శక్తులు ఎన్నో మీకు తెలుసా? తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ ఒకే కక్షలో తిరుగుతున్న ఈ భూమికి అంత శక్తి ఎలా వచ్చింది అన్నది తెలుసుకుందాం. ఎనర్జీస్ ఇన్ the universe గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ భూమికి మొత్తం నడిపించే శక్తులు 4 ఉన్నాయంటారు శాస్త్రవేత్తలు. అందులో మొదటిది గురుత్వాకర్షణ శక్తి. కుర్చీలు, కుర్చీల లాంటి వస్తువులు నేలకు అంటుకొని ఉండడానికి, మనం నేలపై నిలకడగా నిలబడి ఉండడానికి, చెట్టు నుంచి రాలిన పండు నేలపై పడడానికి కారణం ఈ గురుత్వాకర్షణ శక్తే. నక్షత్రాలు, గ్రహాలు ఏర్పడేందుకు, కక్షల్లో తిరిగేందుకు కూడా ఇదే కారణం. అన్ని శక్తుల్లోకెల్లా బలహీనమైనది ఈ శక్తి. కానీ దీని వ్యవధి మాత్రం అనంత దూరాలకు వ్యాపించి ఉంటుంది. ఇక మరో శక్తి విద్యుత్ అయస్కాంత శక్తి. విద్యుదావేశాల మధ్య ఆకర్షణ వికర్షణలకు, పరమాణు నిర్మాణానికి, కాంతి వెలువడేందుకు కారణం ఈ శక్తే. విద్యుత్ బల్బులు వెలిగేందుకు, లిఫ్టులు, టీవీ, కంప్యూటర్లు పనిచేయడానికి ఇదే మూలాధారం. దీని అవధి అనంతం. ఇక మరో శక్తి దుర్బల కేంద్రక శక్తి. ఇది పరమాణు కేంద్రానికి సంబంధించిన శక్తి. యురేనియం లాంటి రేడియో ధార్మిక మూలకాల కేంద్రకం విచ్ఛిన్నమవుతున్నప్పుడు ప్రాథమిక కణాలను వెలువరించేందుకు ఈ శక్తి ఉపయోగపడుతుంది. దీని అవధి చాలా తక్కువ, 10 నుండి 14 మీటర్లు మాత్రమే. ఇక చివరిది నాలుగవది అయిన శక్తి ప్రబల కేంద్రక శక్తి. పరమాణువులోని కేంద్రకాలను ఒకటిగా నిలకడగా ఉంచే శక్తి ఇది. ప్రోటాన్లు, న్యూట్రాన్లు, వీటిలో ఉండే క్వార్కులు ఇలా పరమాణు కేంద్రకంలో వాటినన్నింటినీ బంధించి ఒకే చోట ఉంచేదే ఈ శక్తి. ఈ శక్తి అవధి 13 నుండి 14 మీటర్లు మాత్రమే. కేంద్రక శక్తుల వల్లనే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, మూలకాలు ఏర్పడుతున్నాయి. మన శరీరంలో ఉన్న కార్బన్, ఆక్సిజన్లకు కూడా ఈ కేంద్రక శక్తులే కారణం. బిగ్ బ్యాంగ్ వల్ల విశ్వం ఏర్పడక ముందు ఈ శక్తులన్నీ ఒకేలా కలిసి ఉండేవి. ఆ తర్వాత నాలుగుగా విడిపోయాయి. ఈ వార్త మీకు నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే షేర్ చేయండి. ఇలాంటి ఇంకా ఆసక్తికరమైన విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన విషయాలను తెలుసుకోవడానికి bright 9 news ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.